Audio Jungle. Audio Jungle.
నమస్కారం, addanki news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్న ముని మనవరాలు సుభాషిణి. ఘనంగా వర్ధంతి వేడుకలు. మహానాడు జన సమీకరణ కమిటీ కన్వీనర్గా మంత్రి గొట్టిపాటి. వర్షాకాల కారణంగా పారిశుద్ధ్యం ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించిన ఎంపీడీఓ సింగయ్య. టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని భవిష్యత్ తరాలు ఆదర్శంగా తీసుకోవాలని ప్రకాశం పంతులు ముని మనవరాలు సుభాషిణి పేర్కొన్నారు. మంగళవారం అద్దంకిలో నిర్వహించిన ప్రకాశం పంతులు వర్ధంతిలో ఆమె మాట్లాడారు. ప్రత్యేక రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు, ప్రకాశం పంతులు ఎంతో కృషి చేశారన్నారు. ఆంధ్ర, తెలంగాణ విడిపోయినప్పుడు తన తల్లి మూడు రోజులు అన్నం తినలేదన్నారు.
ఫ్యామిలీ అందరూ నాకు తెలుసు. అమ్మ కూడా అలానే చెప్తూ ఉంటారు. మొన్న కూర్చుని నేను వాళ్ళ ఇంట్లోనే దిగుతాను, పొద్దున్నే ఐదు గంటలకల్లా బస్ స్టాండ్కి వచ్చి తీసుకెళ్ళిపోతారు అన్నయ్య, వాళ్ళ ఇంట్లోనే ఉంటాను నేను. ఆ ప్రజారాజ్యం పార్టీ గురించి అమ్మ చెప్తూ ఉన్నారు. వాళ్ళ నాన్నగారు, నాన్నగారా బామ్మగారా ఓటు వేయడానికి తీసుకెళ్ళారట ఆవిడ. ఆ చిన్నగా చెప్పారు, కాంగ్రెస్ కాదు ప్రజా పార్టీకి వేయమని. ఆ ప్రజా పార్టీ ప్రకాశం గారిని గెలిపించాలి అన్నది అనమాట స్ఫూర్తి. అమ్మ చెప్తూ ఉంటారు నాకు అలాంటివి. ఇలాంటి గుర్తులు, మెమరీస్ ఇలాంటివన్నీ వినడానికే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే రావాలనిపిస్తుంది. అన్నయ్య చెప్పినట్టు నిజమే, ఆంధ్ర తెలంగాణ సపరేషన్ అప్పుడు అమ్మ హైదరాబాద్లోనే ఉన్నారు. ఆవిడ దాదాపు మూడు రోజులు అన్నం తినలేదు. అదే ఇంకా హైదరాబాద్ వద్దు వెళ్ళిపోదాము అంటారన్నమాట. మేము నెల్లూరు నుంచి వెళ్ళి అప్పుడు హైదరాబాద్లో ఉన్నాము. ఆవిడకి అవన్నీ ఆ గుర్తులన్నీ వచ్చి, ఆ చిన్నప్పటి గుర్తులు, తాతగారు పొట్టి శ్రీరాములు గారు ఎంత బాధపడి మనకు ఆ సపరేట్ తెలంగాణ తెలుగు వాళ్ళ కోసము ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. అలాంటిది ఇంత ఈజీగా మనం పోగొట్టుకున్నామే ఈ రోజు అన్నది అమ్మ బాధ. అది ఇప్పుడు వారు చెప్తూ ఉంటే నాకు అవన్నీ గుర్తుకొస్తున్నాయి. అద్దంకిలో ఇలాంటివి జరపడము, వారి స్ఫూర్తిని పిల్లలకే కాదు పెద్దలకే కాదు అందరికీ ప్రేరణగా తీసుకొచ్చి చూపించడం అనేది చాలా అభినందనీయమైన విషయం. దానికి మీరందరూ ఎప్పటికీ గర్వించవలసిన విషయము. మీ నుంచి నెక్స్ట్ జనరేషన్కి ఇది వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటివరకు మీరు చాలా సేవ, కృషి అనేది మీరు చేస్తున్నారు. నెక్స్ట్ ఎవరైనా మీ ఇదిని అందుకుంటే బాగుంటుంది, దీన్ని పంచుకుంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది.
నూటికి నూరు పాళ్ళు కరెక్ట్.
అది అది ఉంటే.
ఈ నెల ఇరవై ఒకటిన తలపెట్టిన ఒంగోలు డీఈఓ కార్యాలయం ముట్టడిని జయప్రదం చేయాలని ఐక్య ఉపాధ్యాయ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. అద్దంకిలో మంగళవారం నియోజకవర్గ స్థాయి ఉపాధ్యాయ సంఘాల సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో అసంబద్ధ నిర్ణయాలకు వ్యతిరేకంగా డీఈఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఫ్యాప్టో నాయకులు తెలిపారు.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అద్దంకి నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ఐదు మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, సీనియర్ ఉపాధ్యాయులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారము. రేపు ఇరవై ఏడో తారీఖున మన యొక్క ప్రధానమైన డిమాండ్లతోటి రేపు భారీ స్థాయిలో మనం DO కార్యాలయం ముట్టడి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ రావాలి. ఇది మన ప్రధానమైన డిమాండ్లు విద్యా పరిరక్షణ ధ్యేయంగా జరుగుతున్న ఈ కార్యక్రమం. ప్రభుత్వము తొమ్మిది రకాలుగా బడులు పెట్టి విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలని నిర్వీర్యం చేయడానికి ప్రకటన కట్టుకున్నారు. పోతే అమ్మఒడి కూడా రేపు జూన్లో ఇస్తా ఉంటున్నారు. ఇంకా ప్రభుత్వ పాఠశాలలు ఇంకా నిర్వీర్యమైపోతాయి. పాఠశాలలో కూడా ఉపాధ్యాయ నిష్పత్తి వన్ is to ten అని, వన్ is to twenty అని, థర్టీ అని రకరకాలు పెట్టి ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అవుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. హై స్కూల్లో కూడా ప్రతి సెక్షన్ కూడా నలభై ఐదు మంది సెక్షన్గా ఉంటే బాగా ప్రభుత్వం ఉంటే మనకి విద్యా వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము, నలభై ఐదు మందికి ఒక సెక్షన్ చేయాలని. పోతే.
అద్దంకి మున్సిపాలిటీలో ఒకే పని చేస్తున్న కార్మికులకు వేరువేరుగా జీతాలు ఇవ్వటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని సిఐటియు నాయకుడు వెంకటేశ్వర్లు అన్నారు. మంగళవారం అంబేద్కర్ బొమ్మ సెంటర్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు కార్మికులు నిరసన ర్యాలీ చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం మేనేజర్ శ్రీదేవి బలరామిరెడ్డికి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. తెలుగుదేశం పార్టీ మహానాడును మూడు రోజుల పాటు కడపలో నిర్వహించాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించింది. ఈ మేరకు మహానాడు నిర్వహణకు పంతొమ్మిది కమిటీలను పార్టీ ఏర్పాటు చేసింది. ఇందులో జన సమీకరణ కమిటీ కన్వీనర్గా మంత్రి గొట్టిపాటి రవికుమార్ను నియమించింది. అలాగే కమిటీ సభ్యులుగా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఉన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నందున అద్దంకి మండలంలో పంచాయతీ కార్యదర్శులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ఎంపీడీఓ సింగయ్య మంగళవారం సూచించారు. గ్రామాలలో వర్షపు నీరు పారుదల జరిగే విధంగా డ్రైనేజీలను శుభ్రం చేయాలన్నారు. పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మంగళవారం అద్దంకిలో నిర్వహించారు. ప్రకాశం మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ప్రకాశం పంతులు ముని మనవరాలు సుభాషిణి పాల్గొన్నారు. ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దివాకర్ దత్తు, రుద్రయ్య, మహమ్మద్ రఫీ, శ్రీరామచంద్రమూర్తి పాల్గొన్నారు.
ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారు జోహార్. ఆంధ్రకేసరి శ్రీ
ప్రకాశమే ప్రజలు, ప్రజలే ప్రకాశం, ప్రకాశమే ప్రజలే, ప్రకాశమే ప్రజలే, ప్రకాశమే ప్రజలే. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం, ఆంధ్రకేసరి.
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.